హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. నేను ఈరోజు అయితే మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి. ఆవకాయ పచ్చడి. రెండు మామిడికాయలు అయితే రెండే రెండు తెచ్చారు. అందుకని ఆడితో మామిడికాయ పచ్చడి పెట్టాలనిపించి మామిడి గోల్ చేస్తుంటే పెడుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఆవకాయ పచ్చడి పడుతున్నాను చూడండి.
చూసి నేర్చుకోండి, మా వాడు పచ్చడి పెడుతుంది.
ఆ మామిడికాయలు కోరుతుంటేనేమో కూర కూరకు తెచ్చిన కాయలు అసలు కర్రీ తినడానికి తెచ్చుకున్న కాయలు నేను మామిడికాయ పచ్చడి చేద్దామని కట్ చేస్తుంటే నాకు కీలు కట్ అయింది.
కట్టే.
అందుకని ఈరోజు మా వాడి చేత పట్టేస్తున్నాను. మా పెద్దోడు చిన్నోడు ఉన్నారు కదా అని వాళ్ళు ఎలా పడుతున్నారు చూడండి. మామిడికాయల్లో ఫస్ట్ పసుపు ఇంకా ఆయిల్ వేసి దాన్ని బాగా డ్రెస్సింగ్ చేయాలి. బాగా మసాజ్ చేసి కలర్ మారిపోతుంది చూడండి ముక్కలు. నేను చేస్తే మళ్ళీ నా చేతికి అప్పుడే బ్లడ్ కారుతుంది. మళ్ళీ బ్లడ్ వెళ్ళి దాంట్లో పెడితే ఇంకా కలర్ రెడ్ వస్తుంది అనిపించి నేను పెట్టలేదు. అది దాని నుంచి కట్ అయిపోయింది. మా వాడైతే బాగానే చేస్తున్నాడు ఈసారి. మిక్స్ చేసి పడేయడమే.
వెయ్యి.
నేను ఎల్లుల్లిపాయ వేస్తాను ఫ్రెండ్స్.
కారం. ఆగు నాన్న,
మొత్తం
వేసేయ్. సాల్ట్, ఆయిల్ పోసు. ఆగు, ఆయిల్ కూడా వేస్తాను మొత్తం మిక్స్. ఇది దీంట్లో వేయాలి.
ఓ
వంచితే వచ్చింది నాన్న. నోరు ఊరుతుంది మా వాడికి, అక్కడ కలపడమే అవ్వలేదు ఇంకా.
ఎప్పుడైతే పచ్చడి పైకి మమ్మీ ఆవకాయ పచ్చడి చేస్తున్నాడు.
కలపాలి. వాసన మొదలైందిరా.
అసలే అల్లిపోతావు.
రెండు లేకని ముందు కలుపు.
ఇక్కడ ఏం చేస్తున్నావు చూసుకోరా.
సరిగా కలపాలి, కిందది పైకి, పైది కిందకి, బాగా తిరగాలి.
నేను మమ్మీ చేస్తున్నావు. మామ ఇది అవ్వలేదు నాకు, మా డాడీ లేడు.
నిన్ను అడిగారా?
ఐదు మొత్తం వేసేస్తావా?
పెట్టి
కొంచెమైనా తినొచ్చు పచ్చడి.
గిన్నె తుడుచుకోవచ్చు.
అమ్మయ్యా, అబ్బా గీపే మళ్ళీ గీడేసాయి, గీడి మళ్ళీ మంట వచ్చేసింది.
చేతులు తీ.
నేను మోపు తెస్తా.
ఏంద్రా తింటావా నువ్వు కూడా? ఏం తినొచ్చా అన్నం? అన్నం తిన్నావా?
మమ్మీ అది అలా ఉంచే, ఇంకా ఆ మొక్కలు అలా ఉంచు.
అది అలా ఉంచురు, తీసేయి. ఒక మొక్క ఉంచుకొని మిగిలిన తీసేయి. ఆ గుజ్జంతా తీయాలి, గుజ్జు ఎదిరిపోయేది కారం అదంతా.
ముక్కలు కావాలంటే సపరేట్ తీసుకోవచ్చు. గుజ్జుతోడు ఈ డబ్బా గీరు.
ఎవరైనా గుజ్జులో అన్నం వేసుకుని తుడుచుకుంటారు. మా వాళ్ళు ముక్కలు కూడా నాలుగు ముక్కలు ఉంచుకొని ఇంకో పూట అన్నం అంతా చేసుకొని ఇంకా కూర ఏం వండలేదండి ఆ రోజైతే మాత్రం. అన్నం అంతా ఇంకా ఆ రోజు మాకు అదే ఫుడ్. ఇంకా మళ్ళీ కొద్దిగా తీసేసుకొని తినేసాం. పచ్చడి పట్టాము. మాగాల గేగాలని కూడా ఏం చూడలే, అంత కరువులో ఉన్నాం అనిపించింది నాకైతే. మా వాడు చూడంగానే ఇంకా ఫుల్ హ్యాపీ మా వాళ్ళైతే.
మమ్మీ దీంట్లో కొంచెం అది
నేను చెప్తాను, మీ అమ్మకు తెలియదు, తెలియకూడదు.
చేస్తా.
మా వాళ్ళకి చెప్ప, వాళ్ళు మా దగ్గర చెప్పకూడదు.
చెప్పను.
ఓకే,
కుమ్మేస్తున్నాడు.
మనం కంటిన్యూ ఆడాలి.
ఆవకాయ ఇంకేం లేదు. ఇవాళ ఫుడ్ కర్రీ ఏం వండకుండా ఇవాళ ఆవకాయ కూరతాం.
రన్నింగ్ రేస్ ఆడాలి.
నా చేతి ఆవకాయ మమ్మీ చేతి, నా చేతి ఆవకాయ అందరు తింటున్నారు. మీకు కావాలంటే చూడండి.
మా పిల్లల చేతితో చేసిన ఆవకాయ పచ్చడి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.